జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా డోన్ జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాల నందు ఈరోజు ఆ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు పాలాభిషేకంతో వాళ్ళకు పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఆ వారి జీవిత చరిత్ర గురించి విద్యార్థి విద్యా విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్పిఐ రాష్ట్ర నాయకులు హుసేనప్ప గారు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు భూమా నాగన్న గారు, నంద్యాల జిల్లా ప్రభుత్వ నంద్యాల జిల్లా బీసీ మహిళా సంక్షేమ సంఘం నాయకురాలు వనం లక్ష్మీదేవి గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా భారతదేశానికి మొదటి ఉపాధ్యాయురాల్ని తయారు చేసిన వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. దేశంలో మొట్టమొదటిసారి దళిత బడుగు బలహీన వర్గాల చ- చదువుల కోసము నిరంతరం పోరాటం చేసి దేశంలోనే మొదటి ఉపాధ్యాయురాలుగా తన భార్యను తయారు చేసి ఈరోజు దేశంలో చదువుల తల్లిగా భారతదేశానికి మొదటి ఉపాధ్యాయురాలు జ్యోతిరావు పూలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మహనీయుల యొక్క జన్మదినాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా కూడా ప్రకటించాలి, అధికారికంగా అధికారులు కూడా చేయాలి. డోన్ పట్టణంలో ఎంతోమంది బీసీ నాయకులు, తర్వాత సామాజిక సంఘ సంస్కర్తలు ఉన్నా కూడా వీళ్ళ జయంతులు వర్ధంతులు చేయకపోవడం ఎంతో బాధాకరము. ఆర్పిఐ పార్టీ హుసేనప్ప, భూమా నాగన్న గారు వారి చొరవతో, వారి ఆర్థిక సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి పాఠశాలలోనూ వీళ్ళ యొక్క జీవిత చరిత్రను తెలియజేయాలని చెప్పి, అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటిసారి మహాత్మా అనే బిరుదు పొందిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మహాత్మా గాంధీ కంటే ముందు బిరుదాంకితులయ్యారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి స్వయాన గురువు గారు. ఈరోజు ఈ యొక్క జన్మదినాన్ని, ఈ మహనీయుల యొక్క జన్మదినాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము చేయకపోవడము, ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఇలా జన్మదిన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి, అదేవిధంగా భారతరత్న కూడా ప్రకటించాలని చెప్పి ఆర్పిఐ హుసేనన్న హుసేనప్ప గారు, ఈ ఎంఆర్పిఎస్ నాగన్న గారు కూడా డిమాండ్ చేశారు. వారికి కూడా మేము బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలోనే ఆదర్శంగా డోన్ మా డోన్ పట్టణం నుంచి నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి గారి ఆ, చొరవ మేరకే విగ్రహాలు ఏర్పాటు చేసినాము. ఈమెని రాష్ట్ర కమిటీకి కార్యవర్గ సభ్యురాలుగా పంపించాలని చెప్పి ఇప్పుడే హుసేనన్న హుసేనప్ప గారు, ఆ, నాగన్న గారు కూడా తెలియజేశారు. అది నాగేశ్వరరావు గారి దృష్టికి, నక్కలమిట్ట శ్రీనివాసులు గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆ, అధ్యక్షులు నాగేశ్వరరావు, రాష్ట్ర దే- దేశ ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారి ద్వారా తీసుకుపోయి ఆమెకు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలుగా తొందరలో ప్రకటించి, వారి ద్వారా ప్రకటించి ఆర్డర్ కాపీని అందిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన భూమా నాగన్న గారు రెండు నిమిషాలు రెండు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఆర్పిఐ పార్టీకి, ఆ, ఓ- తర్వాత ఎంఆర్పిఎస్కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు ఏ నాగరాజు, నేను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను.